Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం రెండో వచనం. అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు అని కీర్తనాకారుడు మాట్లాడుతూ ఎంతో మనల్ని ఈ విధంగా ఈరోజు ధైర్యపరుస్తూ ఉన్నాడు. నిజమే, ప్రార్థన మానక ఆలకిస్తాడు ప్రభు అంటే ఎవరికైనా ధైర్యంగానే ఉంటుంది కదా. మరి అందుకే ఇరవై ఒకటో కీర్తనలో కీర్తనాకారుడు తన దేవుని మీద తనకున్న విశ్వాసాన్ని, భరోసాను తెలియజేస్తూ ఈ మాట చెప్తూ ఉన్నాడు. అతని మనోభిష్టం నీవు సఫలం చేయుచున్నావు, అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు అని ఎంతో ధైర్యపరుస్తున్నాడు మనల్ని. నిజంగా మిత్రమా, ఒకసారి ఆలోచించు. నీవు కూడా ప్రార్థిస్తే నీ ప్రార్థన కూడా తప్పకుండా ఆయన ఆలకిస్తారు, అంగీకరిస్తారు, ప్రతిఫలం ఇస్తాడు ఆయన. అంతేకాదు, నీ మనోభిష్టాన్ని ఆయన సఫలం చేస్తారు. అంటే నీ మనసులో ఏదైతే అనుకుంటున్నావో, ఏదైతే ఆశిస్తున్నావో అవన్నీ కూడా దేవుడు నీకు సహాయం చేస్తారు, సఫలం చేస్తారు. అవన్నీ నెరవేరడానికి ప్రభు నీ కృప చూపిస్తారు. కాబట్టి ఈరోజు ఏ విషయం గురించి నువ్వు ప్రార్థిస్తున్నావో కదా, ప్రార్థన కొనసాగించు. ఆర్థిక సమస్య అయినా, అనారోగ్యమైన, వివాహ విషయమైనా, ఉద్యోగ విషయమైనా, వ్యాపారంలో అభివృద్ధి అయినా సరే, రక్షణ విషయంలో ప్రార్థిస్తున్నావేమో, రక్షింపబడిన కుటుంబ సభ్యులు రక్షించబడాలని ప్రార్థిస్తున్నావేమో, భర్త మారాలని, భార్య మారాలని, వ్యసనం నుంచి విడుదల కోసం ఏ విషయమైనా సరే ప్రార్థిస్తూ ఉన్నావు కదా, ప్రభు నీకు భరోసా ఇచ్చేశారు కదా. నీ ప్రద నీ పెదవుల నుండి వచ్చిన ప్రార్థన తప్పకుండా అంగీకరిస్తానంటున్నాడు ఆయన. కాబట్టి ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పటి వరకు నువ్వు ప్రార్థించని వ్యక్తి అయితే ఇప్పుడే ప్రార్థించడం మొదలుపెట్టు. ఆలస్యం చేయక వెంటనే మోకరించు. ప్రభువా, నాకు ఇది కావాలని నోరు తెరిచి అడుగు, తప్పకుండా దేవుడు నీకు ఇస్తాడు. నీ ప్రార్థన మానక అంగీకరిస్తానంటున్నాడు. కాబట్టి నువ్వు తప్పకుండా ప్రార్థన చేయాలి. అప్పుడు ప్రభు మానక నీ ప్రార్థన అంగీకరించి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రతిఫలం కావాలంటే ప్రార్థించాలి సుమా. కానీ నేటి క్రైస్తవుల్లో చాలా మందిని గమనిస్తే అసలు ప్రార్థనే లేని వారుగా ఉంటున్నారు. ప్రభుతో సహవాసం లేకుండా, ప్రార్థన చేయకుండా ఉంటూ మరి అనేక రకాల సాకులు చెప్తూ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కానీ ఇదంతా మాత్రము కూడా మంచిది కాదు సుమా. కాబట్టి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో ఒక్కసారి నిన్ను నీవు స్వపరిశీలన చేసుకో. నువ్వు నిజంగా ఆయనతో సహవాసం ఉన్నావా లేదా? విశ్వాసంతో ప్రార్థిస్తున్నావా లేదా? అనుదినము క్రమం తప్పకుండా ఆయనకు ప్రార్థన చేస్తున్నావా లేదా? అంతేకాదు, నీ ప్రార్థనకు ఆయన ప్రతిఫలం ఇస్తాడన్న నమ్మకం నీలో అసలు ఉందా లేదా? విశ్వాస సహితమైన ప్రార్థన నీవు చేయగలుగుతున్నావా? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు ఈరోజు నిన్ను ప్రభు అడుగుతూ ఉన్నారు. మన సమాధానం ఏంటి? ప్రతిదానికి కూడా మరి నువ్వేదో ఒక సాకు చెప్పడం కాదు, ఖచ్చితంగా ఒక సమాధానం ప్రభుకు కావాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుకి ఇష్టంగా నీవు ఉండు, ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. తప్పేమీ కాదు కదా. ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండు, ప్రభు ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నీ ప్రార్థన ఆయన సఫలం చేస్తాడు. కాబట్టి నువ్వు ఏ విషయంలో ప్రార్థిస్తున్నావో, తీవ్రమైన అనారోగ్యం ఇబ్బంది పెడుతుందని, ఎప్పటి నుంచో ఉన్న ఒక సమస్య తీరట్లేదని, ఇలా రకరకాల విషయాల గురించి నువ్వు ఆలోచిస్తూ ప్రార్థిస్తూ ఉండొచ్చు కదా. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు.
నువ్వు మానక ప్రార్థించు. కొద్ది రోజులు, కొద్ది నెలలు ప్రార్థించాక నీకు విసుగొచ్చేసి ప్రార్థన ఆపేశావేమో, అలా ఆపడానికి వీల్లేదు. నీ పెదవుల నుంచి వచ్చిన ప్రార్థన మానక ఆయన అంగీకరిస్తానన్నాడు కాబట్టి ఖచ్చితంగా మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ రోజు ఈ వాగ్దానం నీకు ఇస్తున్నారు కాబట్టి వాగ్దానం ఎత్తిపట్టుకుని నువ్వు ప్రభువుని అడుగు. ప్రభు, నేను ఈ విషయంలో ప్రార్థిస్తున్నాను కదా, నాకు ఎందుకు ఇంకా జవాబు రాలేదయ్యా? నువ్వు ప్రార్థించిన తోడనే ఇస్తానన్నావుగా, నా పెదవుల నుండి వచ్చిన ప్రార్థన మానక అంగీకరిస్తానన్నావుగా, కీర్తనాకారుడు ద్వారా నాతో మాట్లాడావు కదా, నాకు భరోసా ఇచ్చావు కదా, నాలో ధైర్యం నింపావు కదా, మరి ఎందుకయ్యా నాకు ఇవ్వట్లేదు అని నువ్వు అడగాలి, ప్రార్థించాలి, డాడీని ప్రశ్నించాలి, చక్కగా అడగాలి, ఆయన్ని అడిగి పొందుకోవాలి. యేసయ్య నాకు సహాయం చేయనాయనా అని అడుగుతూ మరి ఆయన సన్నిధిలో బతిమలాడుకుంటే ఆయన తప్పకుండా నీ ప్రార్థన ఆలకించి అంగీకరించి ప్రతిఫలం ఇస్తారు. ఇదిగో డాడీ, నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు కదా, ఇచ్చినవాడు నమ్మదగిన దేవుడు కదా, ఇంకా ఆలస్యం చేయకుండా నాకు త్వరగా ఆన్సర్ ఇవ్వు ప్రభువా అని నువ్వు రిక్వెస్టింగ్గా బతిమలాడుకుంటూ ఉంటే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఒక్కసారి ఇచ్చిన వాగ్దానాన్ని మనం ఎత్తిపట్టి అడుగుతూ ఉండాలి, మాటి మాటికి అడగాలి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ప్రభు చెప్పింది అదే కదా, విసుగక ప్రార్థించండి అంటున్నాడు. మరి ఆ పేద విధవరాలు అన్యాయస్తులని తెలిసి కూడా ఆ న్యాయాధిపతికి వెళ్ళి మాటి మాటికి న్యాయం తీర్చమని గోజాడింది. అందుకని మరి న్యాయం తీర్చి అతను అన్యాయస్తుడయ్యుండి కూడా మాటి మాటికి వెళ్ళబట్టి మరి ఎందుకులే అని ఇచ్చేశాడు. ప్రభు అంటున్నాడు కదా అక్కడ, మరి అతను అన్యాయస్తుడైన న్యాయాధిపతి అయ్యిండి కూడా మాటి మాటికి వచ్చి అడిగితే ఇచ్చాడు కదా, నేను న్యాయం తీర్చే దేవుడును కాబట్టి మీరు నాకు మొరపెడతగా దివారాత్రము అంటాడు. నా బిడ్డలు నాకు దివారాత్రం మొరపెట్టగా నేను ఇవ్వనా అంటున్నాడు. కాబట్టి ఎందుకు సందేహపడతావు మిత్రమా? ఎందుకు నీలో భయం? ఎందుకు నీలో అధైర్యం? ఆన్సర్ ఇచ్చే దేవుడు ఉన్నాడు కదా, సమాధానం ఇచ్చే దేవుడు ఉన్నాడు కదా. కాబట్టి అటు ప్రభువుని కలుగున నీవు ధన్యుడివి. ఎప్పటికీ భయపడబాకు, మనుషుల వైపు చూడబాకు, వాళ్ళ మాటలు వినబాకు. దేవుడి వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగు. నీ ప్రార్థనకైనా ఖచ్చితంగా నీ ప్రార్థన అంగీకరిస్తారు, ఆలకిస్తారు, ప్రతిఫలమిస్తాడు. అటు కృప ప్రభు దయచేయును గాక. ప్రార్థన కొనసాగించు. ఆమేన్.